హుజురాబాద్ మండలం సింగాపురంలోని శ్రీ పద్మ గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో బుధవారం స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు కళ్యాణ మహోత్సవానికి హాజరయ్యారు. వివాహ ఘట్టాలను, కన్యాదాన ఫలితాన్ని, పుణ్యాన్ని వివరిస్తూ వేద పండితులు మేఘరాజ్ శర్మ వ్యాఖ్యానం భక్తులను కట్టిపడేసింది. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కెప్టెన్ వి లక్ష్మీకాంతారావు, మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్, ఇంద్రనీల్, వొడితల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మూడు రోజులు జరిగిన హోమ కార్యక్రమంలో భాగంగా పూర్ణాహుతి కార్యక్రమం వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య జరిగింది. మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన మహోత్సవాలు బుధవారం సాయంత్రం ముగిశాయి. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయాన్ని సుందరంగా విద్యుత్ దీపాలతో, రంగవల్లులతో తీర్చిదిద్దారు. స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు చేశారు. వేద పండితులు మేఘరాజ్ శర్మ, కాశ్యప్ శర్మ, ఆలయ అర్చకులు రఘునాథ ఆచార్యులు, భరత్ ఆచార్యులు, చంద్రశేఖర శర్మ తదితరులు వేద పఠనం చేశారు.